నటుడు చిరంజీవి ఇప్పుడు bjp కి bjp కూటమికి ఓట్లేసి తమ్ముణ్ణి గెలిపించి సెంట్రల్ మినిస్టర్ చేయాలని ఆయనకు పద్మభూషణ్ bjp ఇచ్చారు. కండిషన్ ఏంటి? bjp కూటమికి తిరిగి ఓట్లు వేయించడానికి. bjp స్పెషల్ స్టేటస్ ఇచ్చిందా? స్పెషల్ ప్యాకేజ్ ఇచ్చారా? స్మార్ట్ సిటీలు కట్టారా? పోలవరం కట్టారా? రైల్వే జోన్ ఇచ్చారా? పదిలో పదిహేను లక్షలు ఇచ్చారా? నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చారా? వందలో ఒకటైనా చేశారా? చేయలేదు సరికదా ఎనిమిది లక్షల కోట్లు స్టీల్ ప్లాంట్ అమ్మేస్తుంటే ఏప్రిల్ ఇరవై ఐదు నేను వాదనలు వినిపించి స్టీల్ ప్లాంట్ అమ్మకుండా మోదీ గవర్నమెంట్కి వ్యతిరేకంగా ఆర్డర్ తీసుకొచ్చాను, మీకు తెలుసు. అందుకనే విశాఖపట్నం ప్రజలందరూ అరే ఇలాంటి సత్తా ఉన్న మన నాయకుడు, బడుగు బహుజనుల నాయకుడు కేఏ పాల్ ఎంపీగా గెలిపిద్దాం, మీరు ఎవరికైనా ఓటేయండి. ఎవరో ఒక చెప్పులు కుట్టేమని అబ్రహాం లింకన్ లాంటి క్యాండిడేట్గా ఉన్నారు, ఓట్లేయండి, వీళ్ళకి బుద్ధి చెప్పండి, బహుజనులందరూ ఏకము కండి, రాష్ట్రాన్ని రక్షించండి, దేశాన్ని రక్షించండి. సచిన్ తెండూల్కర్కి భారతరత్న ఇచ్చిన Congress పార్టీ తిరిగాడా సోనియా గాంధీకి ఓటేయమని?